Jukkal నియోజకవర్గం అంటే ఇప్పటి వరకు అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి నియోజకవర్గం. మా నియోజకవర్గంలో వ్యవసాయ ఆధారితమే బతుకుదెరువంతా, మాకు వేరే ఆప్షన్స్ లేవు. jukkal నియోజకవర్గ ప్రజలకు తరతరాలుగా ఒక 100 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక బాధ ఏంటంటే, Nizamsagar Project మా నియోజకవర్గంలో, మా నిజాం సాగర్లో ఉన్నప్పటికీ మా నియోజకవర్గం మొత్తం 3600 ఎకరాలకు మాత్రమే నీరు వస్తుంది. కాబట్టి మేము మీ యొక్క సహకారము, మీ యొక్క కాన్సన్ట్రేషన్ కొంచెము లేండి మరియు నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద పెట్టినట్టయితే మా రైతులకు కూడా భూములు తడుస్తాయి, జీవితాలు బాగుపడతాయి. ముఖ్యంగా లేండి విషయంలో సో రైతులు చాలా ఆశతో ఉన్నారు. దయచేసి ఆ లేండి విషయంలో మీరు దయతో సానుకూలంగా స్పందించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా నాగమడుగు విషయంలో ఒక అధునాతనమైనటువంటి టెక్నాలజీ మన ఉపయోగించి రబ్బర్ డ్యామ్స్ ప్రొవైడ్ చేయడం వల్ల మనకు ఆయకట్టు అంటే ముంపు భూములు తగ్గుతాయి. దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నాగమడుగు పనులు నత్తనడకన నడుస్తూ ఉన్నాయి. త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉన్నాను. నియోజకవర్గం మొత్తంలో కొన్ని చిన్న చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ట్యాంక్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇంకొకటి కౌలాస్ నాలా ప్రాజెక్ట్ సార్. కౌలాస్ నాలా ప్రాజెక్ట్ కట్టినప్పటి నుంచి ఇంతవరకు మెయింటెనెన్స్ జరగలేదు. తర్వాత కెనాల్స్ కూడా బాగా పూడుకుపోయి ఉన్నాయి. కెనాల్స్లో అంతా ఫారెస్ట్ గ్రో అయింది. దాని విషయంలో కూడా దయతో కొంచెం మీరు సానుకూలంగా స్పందించి కొన్ని ఫండ్స్ ఇచ్చినట్టయితే రిపేర్ వర్క్స్, తర్వాత కెనాల్ క్లియరైజ్ చేయడం కూడా చేసుకుంటాం సార్. మరి కొన్ని చిన్న చిన్న ట్యాంక్స్ ఉన్నాయి, వాటిని కూడా దయతో మీరు కన్సిడర్ చేసినట్టయితే jukkal నియోజకవర్గ రైతుల జీవితాల్లో మీరు కొత్త వెలుగు తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు sir. We need your special attention towards making a difference in the lives of Jukkal constituency farmers, sir. Thank you very much.